America president Donald Trump పహల్గాం ఉగ్రవాద దాడి నేపథ్యంలో భారత్కు మద్దతుగా ప్రపంచ నేతల సంఘీభావం. పహల్గాం చోటు చేసుకున్న ఉగ్రవాద దాడి ఘటనపై యావత్ ప్రపంచం నివ్వెరపోయింది. అమెరికా పర్యాటకులపై జరిగిన ఉగ్రదాడిని పిరికి పందల చర్యగా ప్రపంచం నలుమూలలకు చెందిన నాయకులు అభివర్ణిస్తున్నారు. పర్యాటకులపై జరిగిన ఈ హేయ చర్యను ప్రపంచ నాయకులు ఖండించారు. అమెరికా నుంచి రష్యా వరకు, ఇటలీ నుంచి ఇజ్రాయెల్ వరకు ప్రధాన నేతలు ఈ దాడిని తీవ్రంగా తప్పుపడుతూ భారత్కు తమ బలమైన సంఘీభావాన్ని ప్రకటించారు. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్, రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్, ఇటలీ ప్రధానమంత్రి జార్జియా మెలోని, సౌదీ అరేబియా, ఇజ్రాయెల్ సహా ప్రపంచ నాయకులు ఈ దాడిని తీవ్రంగా ఖండించి భారతదేశానికి సంఘీభావాన్ని తెలియజేశారు. పహల్గాం ఉగ్రదాడిపై అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి ఫోన్ చేసి ఈ దాడిని తీవ్రంగా ఖండించారు. ఈ దారుణమైన దాడిలో అమాయకులు మరణించడం పట్ల ట్రంప్ తన ప్రగాఢ సంతాపాన్ని వ్యక్తం చేశారు. దాడికి బాధ్యులైన వారిని న్యాయస్థానం ముందు నిలబెట్టేందుకు భారత్కు అమెరికా పూర్తి సపోర్ట్ చేస్తుందని ట్రంప్ హామీ ఇచ్చారు.